సార్, ఏంటి సార్ ఇక్కడ ఈ గుడి వాతావరణం పరిస్థితి ఏంటి?
ఈ Rotary Club of Rajamahendravaram Icons Swachh Bharat కార్యక్రమంలో గోదావరి రైల్వే స్టేషన్ ఆంచుకుని ఉన్న పార్కు దాన్ని క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేస్తాకే ఇక్కడికి రావటం జరిగింది. గత ఆరేడు రోజుల నుంచి ఈ పార్క్ని మరి సుందరీకరణం చేసే కార్యక్రమాన్ని టేకప్ చేస్తాం మేము. అయితే ఇది టౌన్ మధ్యలో గోదావరి తీరంలో ఉన్న ఇంత విశిష్టకరమైన పార్కు ఎంతో దారుణాదారుణంగా మొక్కలతోని, కంపలతోని, మరి ఈ యొక్క ఖాళీ బాటిల్స్తోని, మరి అలాగే ప్లాస్టిక్ తోని నిండిపోయి ఉంది. ఇదంతా కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా దీన్ని మళ్ళా మరి ఈ నగరానికి ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో మేము ఎదరకు వెళ్తూ క్లీన్ చేసుకుంటా వెళ్తుంటే మరి ఆ పార్కు చివర్లో మరి ఒక అమ్మవారి విగ్రహం ఒకటి కనపడ్డది. అది చిన్న గుడి. మరి ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి దాన్ని ప్రార్థన చేస్తూ పూజలు చేస్తూ కనపడ్డది మాకు. వెంటనే మా ట్రెజరర్ దేవి దాని గురించి నాకు చెప్పి అతని దగ్గరికి తీసుకెళ్తాం జరిగింది. ఆయన చెప్పిన విషయాలను బట్టి మరి చాలా కాలం క్రితం ఈ విగ్రహం గోదావరి కొట్టుకొత్తం జరిగింది. దాన్ని ఇక్కడ స్థాపించారండి. ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత మరి అంచెలంచెలుగా పూజిస్తున్నారు. నేను ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ల నుంచి ఈ యొక్క విగ్రహాన్ని ఆరాధిస్తున్నాను. దీనికి ఒక వెలుగు రావాల్సిన అవసరం ఉందండి. ఇక్కడ ఎటువంటి వారికైనా సరే వాళ్ళ యొక్క కోరికలు తీరుస్తాకి అమ్మ బంగారు తల్లి అండి. ఇటువంటి తల్లి దగ్గర ప్రార్థన చేసుకుని వెళ్తే అనేక మందికి అనేక అవసరాలు తీర్నియండి అని చెప్పి తెలియజేశాడు. కావున ఇది ఒక అడవిలాగా, చిట్టడవిలా తయారైంది. అన్నిటికన్నా మించి మేము Rotary Club of Rajamahendravaram Icons మరి చెట్లు అంటే చాలా ప్రేమతో ఉంటాం. అటువంటి అమ్మవారి గుడి పైన ఈ యొక్క ఒక డెబ్బై సంవత్సరాల వయసు గల రావి చెట్టుని మేము చూడటం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రం చేద్దారనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చింది వెంటనే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మరి ఇదంతా కూడా శుభ్రం చేస్తాం అతి త్వరలో. మరి ఈ అమ్మవారిని కొలవదారనుకున్నా, అమ్మవారికి ప్రార్థన చేసుకుందారనుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి అమ్మవారిని కొలిచి కోరిన కోరికలు తీర్చుకోవాల్సిందిగా Rotary Club of Rajamahendra Icons తెలియజేస్తుంది. సదా మీ సేవలో రొటేరియన్ మీ తీగల రాజా.